శరీరంతో మోక్షం. దాదాపు ఒక వారం కిందట నూతన ఆగతులొకరు భగవాన్లను సమీపించి ఈ శరీరంతో శాశ్వతంగా ఇలాగే ఉండి మోక్షం పొందవచ్చునా అని ప్రశ్నించారు. అసలు మోక్షం అంటే ఏమిటి? పొందేదెవరు? బంధం ఉంటే కదా మోక్షం. ఆ బంధం ఎవరికి అన్నారు భగవాన్. నాకే అన్నారా పృచ్ఛకులు. నీవంటే ఎవరు? బంధం నీకు ఎలా వచ్చింది? ఎందుకు వచ్చింది? అది ముందు తెలుసుకుంటే ఈ శరీరంతో శాశ్వతంగా ఉండి మోక్షం పొందే విషయం ఆలోచిద్దామన్నారు భగవాన్. వారిక మాట్లాడలేక విరమించుకుని కొంచెం సేపు ఉండి లేచిపోయినారు. వారు వెళ్ళిన వెనుక అనుగ్రహపూరిత దృక్కులతో అందరినీ చూసి చాలామందికి ఇదే ప్రశ్న, ఈ శరీరంతో ఇలాగే మోక్షం పొందాలని. ఇదొక సంఘం. ఇప్పుడే కాదు, పూర్వం కూడా ఎందరెందరో కాయకల్ప వ్రతాలని అవని ఇవని ఏమేమో చెప్పి ఈ శరీరాన్ని వజ్రతుల్యం చేయవచ్చని, ఈ బొందితోనే కైలాసానికి పోవచ్చని శిష్యులకు బోధించడమే కాక ఎన్నెన్నో గ్రంథాలు రాసి పెట్టేవారు. ఇంతా చెప్పి ఇన్ని చేసి ఎన్నో రాసి కడకు ఎప్పుడో ఒకప్పుడు కాలానికి వశమై వారు పోయేవారు. చెప్పినట్టు చేసినట్టు గురువే పోతే శిష్యులకు ఏముందిక? ఇప్పుడు చూసింది ఇంకొక క్షణానికి ఏమవుతుందో మనకు తెలియదు. ఈ శరీరం నేను కాదని విచారించి తెలిసి దాన్ని లక్ష్యం చేయని వైరాగ్యవంతునికి కానీ శాంతి కుదరదు. శాంతి కుదురటే కదా మోక్షం. శరీరం నేనను భ్రాంతి ఉన్నంత వరకు శాంతి కుదరదంటే ఈ శరీరాన్ని ఇలాగే ఉంచుకోవాలన్న ప్రయత్నం చేస్తే బంధం ఎక్కువ అవుతుందే కానీ తగ్గడం ఎలా సంభవిస్తుంది? ఇదొక భ్రాంతి అన్నారు భగవాన్. ఆత్మస్వరూపం చిరంజీవులు. మొన్న ఎడవల్లి రామశాస్త్రి గారు వచ్చారు ఇక్కడికి. వారు భగవానుని ఇలా అడిగారు, స్వామి, పరమమైన ఆత్మస్వరూపం కోటి సూర్య ప్రభాభాసితం అంటారే, నిజమేనా? అవునండి, కోటి సూర్య సమ కాంతిగలదే అనుకోండి. ఎలా నిర్ణయిస్తారు? ఈ కళ్ళతో ఒక్క సూర్యునే చూడలేమే, కోటి సూర్యుని ఎలా చూడగలం? ఆ కన్ను వేరండి. ఆ కంటితో చూడగలిగినప్పుడు ఆ పరాత్పరమైన ఆత్మస్వరూపానికి ఏ పేరైనా పెట్టుకోండి. కోటి సూర్యులో కోటి చంద్రులో ఏదో ఒకటి అన్నారు భగవాన్. ఇలాగే ఆ మధ్యనొకరు అశ్వత్థామ, విభీషణుడు మొదలైన వారంతా చిరంజీవులని, వారు ఇప్పటికీ ఎక్కడో ఉన్నారని అంటారే, నిజమేనా అంటే, ఆహా నిజమే. చిరంజీవులంటే ఏమని మీ తాత్పర్యం? ఇప్పుడు చెడని స్థితి ఏదో అది తెలుసుకున్నారు అని. తమ నిజస్థితిని తెలుసుకున్న వారికి మరణమేది, జననమేది? వారు చిరంజీవులై ఎప్పుడు ఎక్కడా ఉంటారు. మనం ఇప్పుడు వారిని గురించి మాట్లాడుతున్నాం కనుక వారు ఇక్కడ ఉన్నట్లే కదా. అలాగే ఎప్పుడు ఎవరు ఎక్కడ తలుచుకుంటే అక్కడే ఉంటారు. వారు కీర్తికాయలు. చిరంజీవితం అంటే పాంచభౌతికమైన ఈ జడ శరీరానిక? దీన్ని వారు లక్షింపరు. బొమ్మరిళ్ళలాగా బ్రహ్మకల్పాలే తారుమారవుతుంటే ఆ కల్పాలలోని కల్పిత చిత్రాలకు స్థిరత్వం కల్పించడం పొసగుతుందా అన్నారు భగవాన్.